దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ లేఖనాలలో సామెతల గ్రంథము పదవ అధ్యాయము మూడవ వచనాన్ని గమనించినప్పుడు, యెహోవా నీతిమంతుని ఆకలి గొననీయడు, భక్తిహీనుని ఆశను భంగము చేయును. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకువాడయున్నాడు. నీతిమంతుని గురించి పరిశుద్ధ లేఖనములలో పలు చోట్ల రాయబడుతూ ఉన్నప్పటికీ నీతిమంతుని యొక్క జీవితము యథార్థవంతమైన జీవితముగాను, యథార్థవంతమైనటువంటి బ్రతుకు కలిగిన వాడుగా నీతిమంతులు కనబడుతూ ఉంటారు. మరి దేవుని దృష్టిలో ఎవరైతే నీతిమంతులుగా కొనసాగుతారో వారి కుటుంబ జీవితము కానివ్వండి, వారి యొక్క వ్యక్తిగత జీవితములో కానివ్వండి, వారు తృప్తిగా పోషింపబడుతూ ఉన్నారు. భక్తిహీనుని యొక్క ఆశను భంగము చేయునని వాక్యములో మనం చదువుతున్నాం గనక ఈ భక్తిహీనుడు ఎవరు అని మనం గమనించినట్లయితే, దేవుని యందు నమ్మకము లేనివాడుగాను, దేవుని యందు భక్తి లేనటువంటి జీవితము చేయువాడే భక్తిహీనునికి సాదృశ్యముగా మనము చూడగలుగుతూ ఉన్నాం. మరి భక్తిహీనుల యొక్క ఆశలనేవి దేవుడు భంగము చేయును. అంటే వారి యొక్క కోరికలు, వారి యొక్క తలంపులు, వారి యొక్క ఊహలనేవి దేవుడు వాటిని నెరవేర్చడు. మరి నీతిమంతుడు ఎప్పుడు కూడా ఆకలి గొనడు అనే వాక్యములో మనము చదువుతున్నాం గనక నీతిమంతులుగా ఎవరైతే బ్రతుకుతూ ఉన్నారో వారి జీవితాలలో తృప్తిగా పోషించబడుతూ ఉంటారు. పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు అరణ్య మార్గములో ప్రయాణము కొనసాగిస్తున్న వేళలో వారు తృప్తిగా పోషించబడిన వారుగా చూస్తూ ఉన్నాం. అరణ్య మార్గములో ప్రయాణము చేస్తున్నటువంటి వారి ఆకలిని దేవుడు ఏ విధముగా తీర్చాడో ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనములో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రవక్తలుగా జీవించిన వారు ఎవరైతే ప్రవక్తలుగా దేవుని ఎదుట కొనసాగారో మరి అలాంటి ప్రవక్తలలో ఏలియా క్షామకాలములో కూడా తృప్తిగా పోషించబడ్డాడని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. మరి ఏలియా క్షామకాలములో కూడా దేవుని చేత పోషింపబడుతున్నటువంటి వ్యక్తి ఎలాగ కనబడ్డాడో అలాగే దేవుని పిల్లలమైనటువంటి మన బ్రతుకులలో కూడా మరి దేవుని వాక్యాన్ని మనము గమనించుచూ ఉన్నప్పుడు క్షామకాలములలో, కరువు కాలములలో దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు దేవుడు మనలను తృప్తిగా పోషించును. కనుక క్షామకాలములో కూడా ఏలియాను పోషించిన దేవుడు మనలను కూడా ఆయన పోషించగలడు. అందుకనే యెహోవా నీతిమంతుని ఆకలి గొననీయుడు అని చెప్పాడు. మరి క్షామకాలములలో విధవరాలైన ప్రవక్త భార్య కూడా పోషింపబడినట్లుగాను, క్షామకాలములో షోమ్రోనుకు కలిగినటువంటి కార్యములు కూడా మనము గమనించినట్లయితే వారు తృప్తిగా పోషించబడుతూ వచ్చారు. మరి క్రీస్తును వెంబడించినటువంటి వారికి కూడా ఆయన వారిని తృప్తిగా పోషించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవయో వచనములో మనము గమనించినప్పుడు అక్కడ ఆ సందర్భాన్ని మనం చూసినట్లయితే అరణ్య మార్గములో వారు అరణ్యములో ఉన్నప్పుడు దేవుడు వారికి కొన్ని ఆత్మీయ విషయములను బోధించుచూ ఉన్న సమయములో అక్కడ వారు ఆకలి గొనిన వారుగా ఉన్నారు. వారి చేతిలో కలిగినది రెండు చేపలు ఐదు రొట్టెలు మాత్రమే. దేవుడు రెండు చేపలను ఐదు రొట్టెలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిన దేవుడు, ఐదు వేల మందిని పోషించిన దేవుడు. మిగిలిన గంపలు పన్నెండు గంపలు వారు ఎత్తిరి అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ జీవితములో ఎవరైతే దేవుని ఎదుట నమ్మకముగాను యథార్థవంతముగాను బ్రతుకుతారో, నీతి యావత్తును జరిగించేవారుగా ఉంటున్నారో వారి జీవితాలలో దేవుడు వారిని తృప్తిగా పోషించగలుగుతూ ఉన్నాడు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునని చెప్పుచూ ఉన్నాడు. మరి నా ప్రియ దేవుని బిడలారా, నీతిమంతులంగా మనము బ్రతుకుతూ ఉన్నట్లయితే మన ప్రతి అవసరతను దేవుడు తీర్చును. మనము దేవుని యందు నమ్మకము కలిగినప్పుడు, భక్తి కలిగిన జీవితం మనం చేస్తూ ఉన్నప్పుడు మీ ప్రతి అవసరతలను ఆయన తీర్చును. మన చింత యావత్తును దేవుని మీద వేసినప్పుడు ఆయనే మన చింతలన్నీ కూడా తీర్చేవాడై ఉన్నాడు. కనుక వాక్య భాగములో మనం చదివినట్లుగానే యెహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు. నీవును నేనును నీతిమంతులంగా ఉన్నట్లయితే క్షామకాలములో కూడా దేవుడు మనలను పోషించగలడనే నమ్మకం దేవుని మీద మనం ఉంచినప్పుడు ఆయన మనలను తృప్తిగా పోషించగలడు.